harekrishna. నూట ఎనిమిది శ్లోకాల యజ్ఞంలో భాగంగా తొమ్మిదవ శ్లోకం, అంటే రెండవ అధ్యాయం ఇరవై మూడవ శ్లోకం. నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపో నశోచయతి మారుతః. ఆత్మని ఏది టచ్ కూడా చేయలేదు, ఆయుధాలు నశింపచేయలేవు. రెండు, అగ్ని దహింపలేదు, నీరు తడపలేదు, గాలి ఎండబెట్టలేదు. ఆత్మ నిర్గుణతత్వం, అచంచలమైనది. ఈ శరీరం దహనకాండకి వెళ్ళిపోతుంది, ఆత్మ మాత్రం వేరే శరీరంలోకి వెళ్తుంది. కాబట్టి ఆత్మకి చావు లేదు, జీవన మరణాలు ఆత్మకి సంబంధం లేదు. దీన్ని గుర్తుపెట్టుకున్న ఏ విద్యార్థి అయినా ఒడిదుడుకులు వస్తుంటాయండి. జయాపజయాలు దైవాధీనాలు కాదండి. జయాపజయాల జయా అపజయాలు వా వాటి మీద కాన్సన్ట్రేట్ చేయకుండా నేను దృఢ సంకల్పంతో ఉన్నాను, ఖచ్చితంగా నాకు వచ్చి తీరాలి, ఆ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎప్పుడైతే ఉందో అది ఆత్మకి సంబంధించింది, శరీరానికి కాదు. మాటలు అంటూ ఉంటారు, ఇరుగు పొరుగు మాటలు వస్తుంటాయి, ఇంకా లేదా ఇంతేనా, ఇవన్నీ పట్టించుకోవద్దు. టార్గెట్ ఏంటో దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తే అచీవ్మెంట్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. దాన్ని కాదని అయ్యో ఇప్పుడు ఏం చేయాలి అని సందిగ్ధ అవస్థలో పడితే ఏమీ చేయలేరు. ఆత్మ నిర్ సింగిల్, ఆత్మని ఎంత కరెక్ట్గా అనుకుంటున్నామో, దేనికైతే జనన మరణాలు లేవు అనుకుంటున్నామో, విద్యార్థి దశలో మీకు ఉన్న ఒకటే టార్గెట్ చదువుకోవడం, ఆ తర్వాత ఉద్యోగం సంపాదించుకోవడం, ఉన్నత స్థితికి వెళ్ళడము. దీన్ని టార్గెటెడ్గా వర్క్ చేయాలి. స్ట్రాంగ్ ఫీలింగ్, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ రెండు ఉంటే తిరుగు లేకుండా వెళ్ళిపోతారు. అలాగే పెద్దవాళ్ళు కూడా అంతే గొప్పగా ఆలోచించి తీరాలి. ఆలోచనలో తేడా వచ్చింది అంటే మన జీవితమే ఎందుకు పనికి రాకుండా పోతుంది. ఆత్మతత్వాన్ని అవలంబించుకుంటే ఒడిదుడుకులకి తావు లేదు. ఇది గుర్తుపెట్టుకుంటే ప్రపంచంలో జరిగే యుద్ధకాండలు కూడా జరుగుతున్న ఒక భూభాగాన్ని ఇంకొకళ్ళు భూభాగంగా తీసుకోవాలి, ఇవన్నీ ప్రపంచానికి కూడా హేతువు కాదు కదా, మంచిది కాదు కదా. ఆత్మతత్వాన్ని ప్రపంచవ్యాప్తంగా అర్థం చేసుకోవాలి. ఓ కొన్ని వేల మంది చనిపోయారు, దానివల్ల వచ్చి వేరే దేశానికి వచ్చింది ఏంటి? అది కాదు కదా. ఆత్మనిర్భరంగా ఉండాలి. ఆత్మే పర్మనెంటు, వేరేవన్నీ క్షణికావేశాలు. ఇది ఎంతవరకు సబబు అనేది అందరూ ఆలోచించి అర్థం చేసుకుంటే సర్వే జనా సుఖినో భవంతు జరుగుతుంది. harekrishna.